ముఖ్యమైనటువంటి వ్యాధి అందరికీ కూడా ఈరోజు బర్నింగ్ ప్రాబ్లంగా ఉన్నటువంటి వ్యాధి స్థూలకాయం. స్థూలకాయం అంటే ఒబేసిటీ. ఆ ఒబేసిటీ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ఒబేసిటీ రాకుండా ఉండటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అయినా సరే ఒబేసిటీ వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈరోజు కార్యక్రమంలో చూద్దాం. స్థూలకాయము రావడానికి ముఖ్యంగా అధిక మాత్ర లోపల, అంటే ఎక్కువ మాత్ర లోపల మధురమైన పదార్థాలు తీసుకోవటం వల్ల కానీ, స్నిగ్ధమైనటువంటి పదార్థాలు తీసుకోవటం వల్ల శరీరం లోపల ఉన్నటువంటి ధాతువులు, మనం ప్రతిసారి ప్రతి ఎపిసోడ్లో కూడా ధాతువుల గురించి చెప్పుకుంటూనే ఉంటాం, దోషాల గురించి చెప్పుకుంటుంటాము. ఆయుర్వేద శాస్త్రం మొత్తము కూడా త్రిదోషాల మీద ఆధారపడ్డది. దాన్ని త్రిదోష థియరీ అంటాము. మనము తీసుకున్నటువంటి ఆహార పదార్థాల వల్ల లేదా విహారాల వల్ల కూడా స్థూలత్వం రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శరీరంలో ఉన్నటువంటి మేధోధాతువు, ఆ మేధోధాతువు మనం చాలామంది ఫ్యాట్స్ అంటుంటాము. కొవ్వు పదార్థాలు బాగా పెరిగింది బాడీ లోపల, అందుకనే శరీరం కూడా స్థూలత్వాన్ని కలిగి ఉంటుందంటాము. మేధోధాతువు వల్ల ఏమవుతుందంటే శరీరంలో ఉన్నటువంటి దోషాలు ఆ మేధోధాతువుని వృద్ధి చెందించి, ఆ మేధోధాతు యొక్క వృద్ధి వలన శరీరంలో ఉన్నటువంటి అంతకు ముందు ఉన్నటువంటి బరువు కంటే కూడా కొంత బరువు ఎక్కువ కావడానికి అవకాశం ఉంటుంది. మామూలుగా శరీరం యొక్క హైటు తర్వాత వెయిట్ను కూడా చాలాసార్లు ఎన్నోసార్లు మనం చెప్పుకునే ఉంటాము. ఎంత హైట్ ఉండాలి, ఎంత వెయిట్ ఉండాలి అనేది ఒక క్యాలిక్యులేషన్ కూడా ఉంటుంది. తన యొక్క వయసు కంటే ఒక 10 కిలోలు ఎక్కువగా ఉంటే దాన్ని మామూలు స్థూలకాయం అంటాము. 20 కిలోలు ఎక్కువగా ఉండి 40 కిలోలు ఎక్కువగా ఉంటే అతి స్థూలకాయం అంటారు. ఈ స్థూలకాయము రావటంలో శరీరంలో ముఖ్యంగా స్పిక్, ఉదర, స్తన అంటే ఈ మూడు భాగాల లోపల మేధోధాతువు ఎక్కువగా పెరుగుతుంది. స్పిక్ అంటే బటక్స్ ఉంటుంది, బటక్ రీజన్ లోపల మేధోధాతువు పెరుగుతుంది. అట్లాగే ఉదరం లోపల కూడా మేధోధాతువు పెరుగుతుంది. అట్లాగే స్తనాల లోపల కూడా, బ్రెస్ట్ భాగం లోపల కూడా బాగా ఈ మేధోధాతువు లేదా ఫ్యాట్ కాంటెంట్స్ బాగా పెరగటం వల్ల కూడా స్థూలకాయం రావడానికి అవకాశం ఉంటుంది. తిక్త, కటు రసం పదార్థాలు మాత్రం తీసుకుంటే శరీరంలో ఉన్నటువంటి మేధోధాతుని కూడా తగ్గించే గుణాలు ఉంటాయి. శరీరేన ఆయాసజనకం తత్ వ్యాయామం అన్నారు. అంటే శరీరానికి ఆయాసం కలగాలి, కొద్దో గొప్ప చెమట పట్టాలి, అప్పుడు మాత్రమే శరీరంలో ఉన్నటువంటి మేధోధాతువు కూడా క్రమం క్రమంగా కొద్ది కొద్దిగా తగ్గుతూ పోతుంటుంది. ఆయుర్వేద శాస్త్రంలో ప్రత్యేకంగా స్థూలకాయము తగ్గించటానికి, ఒబేసిటీ తగ్గించటానికి రకరకాల ఔషధాలు ఉన్నాయి. ఆ ఔషధాల్లో కూడా చాలా వరకు కూడా శరీరంలో ఎన్నోసార్లు అనుకుంటున్నాము, ఈ శరీరము కూడా దోషాలు, ధాతువులు, మలాలు ఈ మూడిటి యొక్క సిద్ధాంతమే ఆయుర్వేదముకి ముఖ్య మూల సిద్ధాంతం.
ఆ దోషాలన్నిటిని కూడా సమాన స్థితికి తీసుకొచ్చి ఏదైతే మనము శరీరంలో మేధోధాతువు యొక్క డెవలప్మెంట్ జరిగి మేధోధాతు వృద్ధి చెందింది కాబట్టి ఆ మేధోధాతును తగ్గించటానికి, ఆ మేధోధాతు అంటే కొలెస్ట్రాల్ అంటాము, ట్రైగ్లిజరైడ్స్ అంటాము, ఫ్యాట్ కంటెంట్స్ రకరకాల పేర్లతోని పిలుస్తుంటాం. ఆ మేధోధాతు కనుక ఎప్పుడైతే సమాన స్థితికి వస్తుందో అప్పుడు శరీరం కూడా ఆరోగ్యంగా ఉండి తన యొక్క స్థూలకాయాన్ని కూడా తగ్గించుకున్నవాడు అవుతాడు. అందుకనే ఈ స్థూలకాయము తగ్గించడానికి ముఖ్యంగా ఆహారాలు తప్పకుండా పాటించాలి. అంటే లంఘనం పరమౌషధం అన్నట్టుగా తీసుకునే ఆహారము మితంగా తీసుకోవాలి. అట్లాగే ఎట్టి పరిస్థితుల్లో దివాస్వప్నం పనికిరాదు. అంటే పగటిపూట ఎప్పుడు కూడా నిద్రపోవద్దు. పగటిపూట నిద్రపోవటం వల్లనే ఒబెసిటీ కూడా ఒక కారణం ఉంటుంది. ఆ పగటిపూట నిద్రపోవటం అనేది చాలా వరకు కూడా అవాయిడ్ చేయాలి. ఈ ఆహారంతో పాటు విహారంతో పాటుకు నెమ్మదిగా నెమ్మదిగా మనము కొన్ని ఔషధాలను కూడా తీసుకోవాలి. స్థూలకాయం ఉన్నవాళ్ళు కంపల్సరీగా తీసుకోవాలన్నటువంటి ఔషధాలు, చికిత్స ఏ విధంగా ఉంటుంది, ఆయుర్వేద శాస్త్రంలో చెప్పిన రీతిగా పాటిస్తేనే తప్పకుండా నయమవుతుంది. త్రిఫలాలు మనము అంతకుముందు ఎన్నో ఎపిసోడ్లో కూడా త్రిఫలాల గురించి ప్రతిసారి చెప్పుకుంటున్నాము. అయినా సరే ఇప్పుడు ఈ వ్యాధిని దృష్టిలో పెట్టుకొని కరక్కాయి, తానికాయి, ఉసిరికాయ ఈ మూడు కూడా రా డ్రగ్స్. ఈ మూడింటిని తీసుకొని చేసినటువంటి పౌడరు ఇది త్రిఫలా చూర్ణం. కేవలము హరితకి పౌడర్ను అంటే వెయిట్ను దృష్టిలో పెట్టుకొని చాలా బాగా వెయిట్గా ఉన్నవాళ్ళు అంటే 90 కిలోలు 100 కిలోలు అట్లా చెప్తూనే ఉంటారు పేషెంట్స్, వాళ్ళకు ఒక త్రిఫలా చూర్ణం చాలండి. ఆ త్రిఫలా చూర్ణాన్ని ఉదయము ఒక 10 గ్రామ్స్, సాయంత్రం ఒక 10 గ్రామ్స్ తేనెతోటి తీసుకుంటే శరీరంలో ఉన్నటువంటి మేధోధాతువుని దాన్ని కట్ చేసే గుణం ఉంటుంది, లేఖన గుణం ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా వెయిట్ తగ్గేటువంటి గుణాలు ఈ త్రిఫలాల్లో ఉంటాయి. మొత్తము 3 హరితకి, వివిధకి, ఆమలకి కలిపిన పౌడర్ అయినా తీసుకోవచ్చు. ఒకవేళ వెయిట్ ఒక మామూలు వెయిట్ కంటే ఒక 20 కిలోలు ఎక్కువ ఉన్న వాళ్ళకు మాత్రం కేవలము ఒక హరితకి అంటే కరక్కాయ పౌడర్ చాలు. అదేవిధంగా ఇంకో రకమైనటువంటి ఒక ఔషధం ఉంటుంది. ముఖ్యంగా ఇది శిలాజిత్ అనేది ఒకటి ఉంటుంది మనకు ఆయుర్వేద శాస్త్రం లోపల. శిలాజిత్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ డ్రగ్ అండి. ఈ శిలాజిత్ కేవలం శిలాజిత్ అనేది మామూలుగా మహారసాలు, ఉపరసాలు, సాధారణ రసాలు అనేటువంటి ఆయుర్వేద శాస్త్రంలో చెప్తుంటారు. దాంట్లో శిలాజిత్ అనేది కూడా ఒక ప్రోడక్ట్. ఆ శిలాజిత్ తీసుకునేటప్పుడు ఇది శోధనం చేసినటువంటి శిలాజిత్. ఏదైనా మనం ప్రోడక్ట్స్ కొన్ని మెటల్ ప్రోడక్ట్స్, మినరల్ ప్రోడక్ట్స్ అంతకుముందు కూడా బయట ఎన్నో అపోహలు ఉంటాయి. ఆయుర్వేద శాస్త్రంలో చెప్పేటువంటి మెటల్స్, మినరల్స్ అన్నీ కూడా పాయిజనస్, టాక్సిన్స్ ఉంటాయి కాబట్టి రకరకాల కాంప్లికేషన్స్ వస్తున్నాయి అనేది ఒక అపోహ. కాకుంటే అకార్డింగ్ టు the టెక్స్టివల్స్ మన ఆచార్యులు ఆయుర్వేద శాస్త్ర గ్రంథాల్లో ఎలాంటి శోధన ప్రక్రియలు చెప్పారో ఆ శోధన ప్రక్రియలు కనుక ఖచ్చితంగా పాటించి తీరినట్లయితే ఎలాంటి టాక్సిన్స్ ఉండకుండా తీసుకున్నటువంటి ఔషధము కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అందుకనే ఈరోజు ఈ ఒబేసిటీ ఉన్నవాళ్ళు శిలాజిత్ అనేది ఎక్కడైనా ఆయుర్వేద షాపులో దొరుకుతుంది. ఆ శిలాజిత్ను కూడా కేవలం ఒక సింగిల్ డ్రగ్ అది. శిలాజిత్ క్యాప్సూల్స్ దొరుకుతుంది, శిలాజిత్ పౌడర్ కూడా దొరుకుతుంది. దాంట్లో గోమూత్ర శిలాజిత్ అని కూడా ఉంటుంది ఒక రకం. దాన్ని తీసుకొని వచ్చేసి కేవలము 2 గ్రాములు పొద్దున, 2 గ్రాములు సాయంత్రము తేనెతోను కనుక తీసుకుంటే ఈ అతి స్థౌల్యము లేదా ఒబేసిటీ కూడా తగ్గడానికి చాలా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరొక ఔషధ ద్రవ్యము ముస్తా, తుంగ ముస్తలు అంటాం. ఇవన్నీ కూడా మామూలుగా అందరికీ తెలిసినటువంటి ఔషధ ద్రవ్యాలే. మన ఆయుర్వేద షాపులో ప్రతి షాప్లో కూడా మనకు దొరికేటువంటి ద్రవ్యాలు కాబట్టి డిసీజు పెద్దగా అనిపించినా సరే స్థూలుడు, ఒబేసిటీ, చాలా కేజెస్ ఉన్నారు, ఎన్నో కాంప్లికేషన్స్ గురవుతున్నారని బాధపడుతున్నారు కాబట్టి సింపుల్ డ్రగ్స్ తోటి, చాలా చీప్గా దొరికేటువంటి డ్రగ్స్ తోటి మరియు ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నటువంటి వాటితోటి కూడా చక్కగా మనము ఈ ఒబేసిటీని తగ్గించుకోవచ్చు. తుంగమస్తులు అంటాం దీన్ని, లేదా ముస్తా తుంగముస్తలు. దీన్ని కూడా ఫైన్ పౌడర్ తీసేసుకొని ఈ తుంగముస్తలతో పాటుగా ఇంకోటి గుడూచి అనేది కూడా అందరికీ తెలిసినటువంటి ఔషధం. గుడూచి అంటే తిప్పతీగ. ఈ తుంగముస్తలు తర్వాత ఈ తిప్పతీగ ప్లస్ సైంధవ లవణం, ఈ మూడింటిని కూడా ఒక 5 గ్రాములు తుంగముస్తలు, ఒక 5 గ్రాములు గుడూచి పౌడరు, అదేవిధంగా ఒక 2 గ్రాములు సైంధవ లవణం, ఈ మూడింటిని కూడా మిక్స్ చేసేసి పౌడర్గా చేసేసుకొని పౌడర్గానైనా తీసుకోవచ్చు. వీటిని చిన్న చిన్న ట్యాబ్లెట్స్ మాదిరిగానైనా తీసుకొని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తీసుకున్నట్లయితే చాలా వరకు ఒబేసిటీ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ముందు చెప్పుకున్నట్లుగా ఆహారాలు పాటించాలి, విహారాలు అంటే క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్ చేయాలి. అదేవిధంగా ఈ ఔషధాలు త్రిఫలాకు సంబంధించింది, అలాగే హరితకి అంటే కేవలం కరక్కాయకి సంబంధించింది, అట్లాగే శిలాజిత్ అనుకున్నాము, శిలాజిత్ కూడా ఒబేసిటీలో చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా గుడూచి మరియు ముస్తా, ఈ సైంధవ లవణము, ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా సింగిల్గా హరితకి వాడచ్చు. అట్లాగే కాంబినేషన్స్ లోపల కూడా ఈ స్థౌల్యము తగ్గడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది ఈ ఆయుర్వేదంలో చెప్పినటువంటి ఔషధాలు. ఇవే కాకుండా మార్కెట్లో రకరకాలుగా ఎన్నో రకాలుగా చూస్తున్నాము. స్లిమ్ అప్ అని క్యాప్సూల్స్ వస్తుంది, ఫ్లెమి అని వస్తుంది, ఒబేసిటీకి సంబంధించిన ఒబే క్యాప్సూల్స్ వస్తున్నాయి. అవి ఏవి ఉన్నా సరే ప్రథమంగా మనము శరీరములో ఉన్నటువంటి ధాతు మేధోధాతును తగ్గించడానికి ఇవన్నీ కూడా లేఖన గుణాన్ని కలిగి ఉంటాయి. అంటే శరీరంలో ఉన్నటువంటి మేధోధాతును కూడా క్యూరేటివ్ అంటే కట్ చేసే గుణం ఉంటుంది. కాబట్టి ఫస్ట్గా మనము ఈ డ్రగ్స్ను కనుక స్టార్ట్ చేసినట్లయితే చాలా వరకు కూడా ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది అనేది ఆయుర్వేద శాస్త్రంలో చెప్పారు.
ఇంకో రకంగా చూసుకున్నట్లయితే గుగ్గులు అనేది ఒకటి ఉంటుంది ఆయుర్వేద శాస్త్రంలో, దాన్ని కోమ్నిఫెరా గుగ్గులు అంటాము. ఆ గుగ్గులు కూడా చాలా వరకు కూడా ఈ ఒబేసిటీని తగ్గించే గుణం ఉంటుంది. నవక గుగ్గులు అనేటువంటి ఒక ప్రోడక్ట్ ఉంటుంది. ఆ నవక గుగ్గులు కూడా చాలా ఫేమస్, అందరికీ తెలిసినటువంటి ఔషధం అది. ఆ నవక గుగ్గులు కూడా ఒబేసిటీ ఎక్కువగా ఉన్న వాళ్లకు నవక గుగ్గులు కాంబినేషన్స్ కూడా కంపల్సరీ ఉదయం 2 ట్యాబ్లెట్లు, సాయంత్రం 2 ట్యాబ్లెట్లు తీసుకోవాలి. ఈ విధంగా మనము ఈరోజు ఈ స్థౌల్యము అంటే స్థూలకాయము తగ్గటానికి ఎలాంటి ఔషధాలు తీసుకుంటే బాగుంటుంది, ఎలాగూ మనం ఆహారాలు తగ్గించుకోవాలి, అట్లాగే పగటిపూట పడుకోకూడదు అనుకున్నాము, తీసుకున్నటువంటి మధుర పదార్థాలు స్నిగ్ధ పదార్థాలు కూడా చాలా తక్కువ చేస్తూ పోవాలి. వీటన్నిటితో పాటుగా 50% శరీరానికి ఎక్సర్సైజ్ చేస్తేనే చాలా వరకు కూడా ఒబేసిటీ తగ్గడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే రకరకాల కాంప్లికేషన్స్ ఇందాక చెప్పాను, ఒబేసిటీ వల్ల కంపల్సరీగా డయాబెటీస్ రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు ఒబేసిటీ ఒక్కొక్కసారి జెనెటిక్ ప్రాబ్లం కూడా ఉంటుందా అని కూడా. హెరిడిటరీ ప్రాబ్లం కూడా ఆయుర్వేద శాస్త్రంలో ఇతర కారణాలు అంటే అదర్ కాజేటివ్ ఫ్యాక్టర్స్ లోపల ఈ జెనెటిక్ ఫ్యాక్టర్స్ సంబంధించినది కూడా ఈ స్థూలకాయంలో చెప్పబడుతుంది. అంటే మామూలుగా రకరకాల డిసీజెస్ కూడా కాజేటివ్ ఫ్యాక్టర్ అంటాం. అంటే డిసీజ్ ఏ విధంగా వస్తుంది, లోపల ఎట్లా ఏర్పడుతుంది, ఇదంతా కూడా ప్యాథోజెనిసిస్ లేదా సంప్రాప్తి ఇవన్నీ కూడా ఆయుర్వేద శాస్త్రంలో చెప్తారు. డిసీజ్ వచ్చిన తర్వాత తగ్గించుకునే ఉపాయం మాత్రమే మనము ఈరోజు డిస్కషన్ చేస్తున్నాము. ఈ కార్యక్రమం లోపల ఈ స్థూలకాయం గురించి ఏ మందులు వాడితే బాగుంటుంది, ఎలాంటి చికిత్స తీసుకుంటే శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుంది తెలుసుకుందాము.